జై శ్రీమన్నారాయణ వెంకట గోవింద గోవింద. నేను Govinda Mala గురుస్వామిని, Govinda Mala Deeksha పెట్టాను కర్మన్ఘాట్ Hyderabad నుండి. చాలామందికి పండితులకి, పామరులకి, వాళ్ళకి కూడా ధనం ఉన్న వాళ్ళకి కూడా కాస్త పెరిగిన వెంటనే ధనం పెరిగినా లేకపోతే జ్ఞానం పెరిగినా వాళ్ళకి అహం వస్తుంది. ఆ విధంగానే ఒకసారి కాళిదాసు గారికి అలాంటి అహం వచ్చింది. రాగానే సరస్వతి మాత ఆయనకి ఏ విధంగా గుణపాఠం చెప్పింది అనేది ఇప్పుడు మనము చూద్దాం. ఒకరోజు మహాకవి కాళిదాసు వేరే దేశానికి బయలుదేరి మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి ఒక కుగ్రామానికి చేరుకున్నాడు. బాగా దాహం వేస్తుంది. ఒక గుడిసె వద్దకు వెళ్ళి నీటి కోసం అడుగుతాడనమాట. అప్పుడు ఒక బాలిక నీటి కుండెలో నీళ్లు తీసుకొని లోపలికి వెళుతూ ఉంటుంది. ఆమెను పిలిచి, ఓ బాలిక, నాకు దాహంగా ఉంది, కొన్ని నీళ్ళు ఇవ్వమని అడుగుతాడనమాట. ఆడ అప్పుడు ఆ బాలిక, మీరెవరో నాకు తెలియదు, నేను ఎలా ఇస్తాను నీళ్లు నీకు? కానీ నేనెవరో తెలియకపోవడం ఏమిటి? నేను చాలా పెద్ద పండితుణ్ణి, ఎవరిని అడిగినా చెబుతారు అని కాళిదాస్ అంటాడు. అహంకారపూరితమైన మాటలు విని బాలిక నవ్వి, మీరు అసత్యం ఆడుతున్నారు. ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు మహాబలవంతులు ఉన్నారు, వారెవరో చెబితే నీకు నీళ్ళు ఇస్తానని చెబుతుంది. అప్పుడు కాళిదాసు కొంచెంసేపు ఆలోచించి నాకు తెలియదు అని చెప్పాడు. గొంతు ఎండుకుపోతుందమ్మా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వు తల్లి, నాకు గొంతు ఎందుకు పోతుంది అన్నాడు. అయినా ఆ బాలిక కనికరించదు. అప్పుడు ఆ బాలిక, ఆ ఇద్దరు బలవంతులు ఎవరో కాదు, ఆకలి దాహము. ఇప్పుడు చెప్పండి మీరెవరు అని అడిగింది. నేను బాటసారినమ్మా అని చెప్పాడు. మళ్ళీ అబద్ధం ఆడుతున్నారు మీరు. బాటసారి అంటే ఒక చోటు నుండి మరొక చోటుకి అలసట లేకుండా వెళ్ళే వాళ్ళని బాటసారి అంటారు. మీరేమో అలసిపోయారు కదా, ఈ లోకంలో అలా అలసిపోయిన వాళ్ళని బాటసారిని ఎలా అంటారు? కానీ వారిద్దరు గొప్ప శక్తివంతులు, వాళ్ళు ఎవరో చెప్పండి మీకు నీళ్ళు ఇస్తాను. అయ్యో కా అది నా మళ్ళీ ఆలోచించడం మొదలు పెడతాడు. అమ్మ నాకు తెలియదు అని చెప్తాడు. వాళ్ళే సూర్యచంద్రులు. వారు ఎప్పుడూ నిత్యం నడుస్తూనే ఉంటారు. దాహాన్ని తట్టుకోలేక ఆ గుడిసె ముందు నిలబడి, మాత నీళ్ళు ఇవ్వండి, దాహంతో చనిపోయేలా ఉన్నాను అని కాళిదాసు ప్రాధేయపడుతూ ఉన్నాడు. లోపటి నుండి ఒక ముసలావిడ బయటకు వచ్చి, మీరెవరో సెలవివ్వండి, నీళ్ళు ఇస్తాను అని చెప్తుంది. అప్పుడు మళ్ళీ కాళిదాసు దీనంగా, అమ్మ నేను అతిథినమ్మా అని చెప్తాడు. మా లోపటి నుండి, మీరు మళ్ళీ అసత్యం ఆడుతున్నారు, అసలు సత్యం పలకరా మీరు? ఈ సృష్టిలో ఇద్దరే ఇద్దరు అతిథులు ఉన్నారు, వారెవరో చెప్పండి, అప్పుడు నీళ్ళు ఇస్తానని చెప్తుంది.
వెంటనే కాళిదాసు, ఈ ఎండవేడికి నా బుద్ధి పనిచేయట్లేదమ్మా, అందులోనూ దాహంతోనే నా ప్రాణం పోయేటట్టుగా ఉన్నాయి, నేను చెప్పలేను అంటాడు అనమాట. సరే నేనే చెబుతానని అమ్మాయి, ఒకటి ధనం, రెండు యవ్వనం, ఈ రెండు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఎవ్వరికీ తెలియదు. అప్పుడు కాళిదాసు, నేను సహనశీలినమ్మా, ఇప్పుడు ఇవ్వండమ్మా నీళ్ళు అని అడుగుతాడనమాట. మళ్ళీ ఇన్నిసార్లు మీరు అడిగినా అసత్యమే చెబుతున్నారేమిటి, మీరు పండితులేమిటండి అని. ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సహనశీలులు ఉన్నారు, వారెవరో మీకు తెలుసా? భూమి, పృథ్వం. అంటే వారంత సహనశీలులు ఈ ప్రపంచంలోనే ఇక లేరు. ఇప్పుడు చెప్పండి మీరెవరు? మళ్ళీ అడుగుతుంది. కాళిదాసుకి ఓపిక సహనం నచ్చిపోయి, అమ్మ నేను మూర్ఖున్నమ్మా, నేను మూర్ఖుణ్ణి అని అంటాడు అనమాట. అప్పుడు ఇప్పుడైనా నీళ్ళు ఇవ్వండి అమ్మా అని మళ్ళీ అడుగుతాడు. ఆ బాలిక నవ్వుకుంటూ, ఇది కూడా సత్యమే, ఈ రాజ్యంలో ఇద్దరే ఇద్దరు మూర్ఖులు ఉన్నారు, వారెవరో మీకు తెలుసా? అని నాకు తెలియదమ్మా అన్నాడు. ఒకరేమో ఈ రాజ్యాన్ని పాలించే మహారాజు, ఎందుకంటే అర్హత లేకుండా ప్రజల నెత్తి మీద రకరకాల పన్నులు వేస్తున్నాడు. రెండో వాడు పండితుడు, అదే నీలాంటి వారు రాజుని మెప్పుల కోసము అసత్యవాక్యాలు చెప్పేవాళ్ళు. ఆ అప్పుడు కాళిదాసు కనివిపోయిందండి. అమ్ముడు క్షమించమ్మా. ఆ బాలిక సరస్వతీదేవిగా సాక్షాత్కరించి కాళిదాసుతో, సరస్వతీదేవి విద్యతో వినయము వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు నాయన. కీర్తి ప్రతిష్టలు మాయలో పడి నీ వృద్ధిని మరల్చడానికే ఈ పరీక్ష అని అమ్మవారు అనుగ్రహిస్తారు అనమాట. అంటే అతను ఏం చేశాడు? ఫస్ట్ నేను పండితుని, అక్కడికి రావలసిందేంటి, అక్కడికి అడగవలసిందేమిటి? దాహం. దాహం తీర్చుకోవటానికి దాహం అడిగితే సరిపోతుంది. కానీ నేను చాలా పండితుణ్ణి అని, నేను పండితుణ్ణి, ఇక్కడ ఎవరినైనా అడగండి వాళ్ళు చెబుతారు నేనంటే ఏంటో అని అహంకారంగా చెప్తారు. ఈ అహంకారాన్ని తగ్గించడానికే సరస్వతి అమ్మవారు కాళిదాసుకి ఈ విధంగా గుణపాఠం చెప్పిందనమాట. అందుకే ముఖ్యంగా ఏంటంటే ఎవరికి అయినా ఏదైనా ధనం పెరిగినా అహం పెరగొద్దు, అలాగే బుద్ధి పెరిగినా అహం పెరగొద్దు, అట్లాగే జ్ఞానం పెరిగినా అహం పెరగొద్దు. ఏది ఉన్నా సరే అహం పెరిగిందంటే నువ్వు ఎంత గొప్పవాడివైనా అదో పాతాళానికి వెళ్ళిపోతావు. కాబట్టి బుద్ధిని ఏది పెరిగినా అహంకారం పెరుక్కోకుండా చూసుకుంటే సరిపోతుంది. జై శ్రీమన్నారాయణ.